హలో భాస్కర్ గారు, MLA Muthireddy గారు మాట్లాడతారు.
అవును
భాస్కర్
సార్ నమస్తే
ఏంది ఊరు పార్టీ నుంచి వేరే పాసిపోతుందా?
సార్. సార్
పార్టీ ఎంబడే ఉంటుందా?
అట్లనే కాదు సార్, ఇక్కడ కార్యకర్తలు అందరూ వన్ సైడ్ ఉన్నారు సార్ బాగా.
నువ్వు లీడరు కదా, అందుకే నీతో మాట్లాడుతున్నా, కార్యకర్తలు మాట్లాడు.
సార్ సార్
నువ్వు లీడరు కదా, పార్టీ ఎంబడి ఉంటుందా? ఊరు వేరే పాసిపోద్దా?
పార్టీ ఏమంటే ఉంటుంది సార్?
పార్టీ ఎంబడి ఉంటే మరి పార్టీ నిర్ణయించిన అభ్యర్థి ఎంబడి తిరగాలి మీరు.
కాదు సార్, ఆమెకి ఇస్తే ఓడిపోతుంది సార్, ఆమెకు మంచి లేదు సార్, టాక్ లేదు ఊర్లో.
మీరు లీడర్ ఉన్నారు కదా, నువ్వు లీడర్ ఓడిపోతారు ఎట్లా అంటావు?
లేదు సార్, వాళ్ళకి సమాధానం చెప్పలేము, ప్రజలకు సమాధానం చెప్పలేము సార్.
మీరు తిరగాలి, మీరు లీడర్ మూడు తిరిగి చెప్పాలి.
లేదు సార్,
లేకుంటే ఊరు వాస్తవము ఇనవయా, మాకు నీళ్ళు అక్కర్లేదు, సంక్షేమం అక్కర్లేదు, పెన్షన్లు అక్కర్లేదు, కరెంట్ అక్కర్లేదు అనుకుంటే పార్టీని వదిలిపెట్టింది.
సార్ వదిలిపెట్టాను కాదు సార్, ఇక్కడ పరిస్థితి తక్కువ లేదు సార్.
వదిలిపెట్టే తిరుగుతాం మీరు. ముడల కేసీఆర్, ముడల పార్టీ మీ నదుల కట్టున్నది.
అది తప్పు సార్, మీకు తప్పుడు సమాచారం, తప్పు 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 సార్, మీకు తప్పుడు సమాచారం ఇచ్చారు వాళ్ళు ఎవరో సార్.
వాడెవడు నిర్ణయించినందుకు మా ఊరు మేమే రాజులం. తప్పైతే మరి పార్టీ ఏమంటే ఉండాలి కదా, పార్టీ నిర్ణయాన్ని పాటిస్తలేరు కదా మీరు.
మీరు వడ్లకొండ సార్, ఒక్కసారి మీరు ఎవరైనా వడ్లకొండ పంపించండి సార్, పరిస్థితిని బట్టి వాళ్ళని అడిగి తెలుసుకోండి.
మీరు లీడర్లు కాబట్టి మీతో మాట్లాడుతున్నా, మీరు మలపాలి.
లేదు లేదు సార్, మాకు కాదు సార్, సాధ్యం కాదు
మీతో కాకపోతే దూరమైనట్టే పార్టీకి మీరు.
సార్. మీ ఇష్టం సార్.
నా ఇష్టం కాదు పార్టీ మీతో మాట్లాడేది, muthireddy కాదు మాట్లాడేది.
కాదు సార్, మీ ఇష్టం సార్. మీ లేదు సార్, సార్ పార్టీ మాట్లాడుతుంది, మీ ఇష్టం సార్ అది.
నా ఇష్టం అంటే పార్టీ దూరం ఉండదు కదా.
లేదు సార్,
అంటే మాకు అక్కర్లేదు, నీళ్ళు అక్కర్లేదని నిర్ణయం తీసుకున్నారు కదా మీరు.
వాళ్ళకైతే నీళ్ళ కోసం కాదు సార్, నేను నీళ్ళ విషయం వేరు సార్.
100% మీరు అక్కర్లేదని నిర్ణయం తీసుకున్నారు.
లేదు సార్, నీళ్ళ విషయం వేరు
చిత్తటి నీసు మోకాలు ఆనాడు డిప్యూటీ సీఎం వచ్చినాడు చెప్పిన కదా, మాకు సుక్క నీళ్ళు రాదంటే ఆడిపోకలు లెక్క కూర్చున్నాడు. ఆడిపోలు అది స్టేషన్కి వచ్చి స్టేజ్ మీదకి వచ్చి నేను చెప్తాను మైక్ అందుకోబట్టింది, కానీ మీరు ఆడిపోకలు లెక్క చీర కట్టుకొని కింద కూర్చున్నారు మీరు.
సార్. మీరు సార్ కదా ఒక్కటే మీరు చూస్తున్నారు, ఆమె అనుకున్న తప్పులు మీరు చూడట్లేదు సార్.
అరే ఏం వసూలు చేసుకుని తిన్నదా ఏమన్నా ఊళ్ళో?
అవును సార్, తిన్నా సార్.
ఎన్ని వసూలు చేసింది?
మీ మీ ఎలక్షన్లో కూడా తప్పు చేసింది సార్, మీ ఎలక్షన్లో కూడా తప్పు చేసింది.
ఎన్ని లక్షలు వసూలు చేసింది? రోడ్లు వేసి వసూలు చేసిందా? ఏ ఇనవా రోడ్లు వేసి వసూలు చేసిందా?
లేదు సార్, మీ ఎలక్షన్లో కూడా తప్పు చేసారు అట్లా.
ఏ ఇనవా రోడ్లు వేసి వసూలు చేసిందా?
లేదు సాధ్యం కాదు సార్, మేము చేయం, సార్ సార్
పెన్షన్ ఇప్పించి వసూలు చేసిందా? ట్రాక్టర్లు ఇప్పించి వసూలు చేసిందా?
మమ్మల్ని పార్టీలో ఉంచితే ఉంచండి, లేకపోతే లేదు సార్, మేమైతే చేసే ప్రసక్తే లేదు సార్.
చెయ్యకు, Party అక్కర్లేదు మీకు.
Same sir. Sir okay sir,
ఉంచిన పార్టీ అక్కడ నీళ్ళు అక్కర్లేదు నిర్ణయం తీసుకోరు మీరు.
sir sir
మీరు మాట సాగుబడి కొరకు ప్రయత్నం చేస్తారు. మీరు మా మాట సాగుబడి ఉండాలన్న నిర్ణయం ఉండాలి మీరు అంతే.
లేదు సార్, సాధ్యం కాదు. లేదు సార్, లేదు సార్, ఆమెకైతే చేసే ప్రసక్తే లేదు.
అంటే 100% అంటే మాట సాగుబడి కావాలని నిర్ణయం ఉన్నా తప్ప ఇంకో నిర్ణయం లేరు మీరు.
లేదు చేయం సార్. లేదు సార్, ఆమెకు చేయలేము.
కళ్ళ ముందర అవుపట్టాను అవుపట్టాను ఇది.
లేదు సార్, చేయలేము. మాకు కనబడుతుంది సార్ మాకు
అరే 100% మాకు నీళ్ళు అక్కర్లేదు, పార్టీ అక్కర్లేదు, మీ సంక్షేమం అక్కర్లేదు, పెన్షన్ అక్కర్లేదు నిర్ణయం తీసుకున్నారు మీరు.
సార్, మీకోసం మేము sir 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 sir
పార్టీ నిర్ణయిస్తే party పడాలి. ఇప్పుడు స్టేషన్ కనిపిస్తున్న సంగతి ఏందా?
సార్ మీకోసం మేము 1000 మంది కాలు పట్టుకున్నాం సార్,
ఏ ఇనవా నా కొరకు అక్కర్లేదు, ఊరి కొరకు పని చేయి.
ఊరికోసమే పనిచేస్తాం సార్.
ఏ ఇనో చెప్పేది, స్టేషన్ కనిపిస్తున్న సంగతి ఏమైంది?
లేదు సార్, చేయం సార్, మేము చేయం,
స్టేషన్ కనిపిస్తున్న సంగతి ఏమైంది?
మేము శారదకు చేయలేము సార్, చేయం,
ఇనవయ్యా స్టేషన్ కనిపిస్తున్న సంగతి ఏమైంది?
మాకు అవసరం లేదు సార్.
కఠిన అంటాడు, అన్నారు కదా.
వాళ్ళతో మాకు సంబంధం లేదు సార్, మాకు పనే లేదు పార్టీతో వాళ్ళతోటి.
అంటే తెలంగాణతో సంబంధం లేదు నీకు, పార్టీతో సంబంధం లేదు నీకు.
లేదు లేదు, గన్పూర్తో సంబంధం లేదు సార్, మాకు గన్పూర్తో సంబంధం లేదు.
అంటే తెలంగాణ కదా గణపూరు.
లేదు సార్, మనకి వడ్లకొండలో సాధ్యం కాదు, చేయం సార్.
ఏ చెప్పేదానికి నువ్వు గణపూరు తెలంగాణ కాదా? పార్టీ నిర్ణయం దానికి లాస్ట్కి ఏమైంది?
కావచ్చు తెలంగాణ పార్టీ నిర్ణయించింది సార్. వడ్లకొండలో టీఆర్ఎస్ పార్టీ గ్రామ కమిటీ సార్, గ్రామ కమిటీ తీర్మానం చేయండి సార్.
గ్రామ కమిటీ తీర్మానం చేసినాక మీ లీడర్లు నిర్ణయించి ఇచ్చినా మేము ఫైనల్ చేసినాం.
లేదు సార్, గ్రామ కమిటీ ఒక ప్రెసిడెంట్ ఉండు, ఇద్దరు సెక్రటరీ.
ఏ ఇనవయా ఇనవయా
లేదు సార్, గ్రామ కమిటీ అవును లేదు సార్, చేయం.
అంటే పార్టీ ఎంబడి ఉండమంటారు మీరు నిర్ణయంగా చెప్తాను చెప్తున్నావు కదా.
నేను పార్టీ సార్, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం. కానీ ఈ విషయంలో మాత్రం లేదు తప్పుడు సమాచారం సార్.
కేసీఆర్ నా మొట్ట మీద పెడతా, పార్టీని మొట్ట మీద పెడతా, నీళ్లు మాకు అక్కర్లేదు, నువ్వు నిర్ణయం కరెంట్ అక్కర్లేదు నిర్ణయం తీసుకున్నావు కదా.
ఊర్లోకి వచ్చి అడగండి సార్, తప్పు. ఆమె ఏదో చెప్పిందా మీరు నమ్మద్దు సార్. ఆమె చెప్పేదానికి మీరు కట్టుబడి ఉంటే కరెక్ట్ కాదు.
రైట్, అదే నిర్ణయం ఉండి అందరూ నోట్ల మందు పోయి నోట్ల మందు పోస్తాను నువ్వు ఊర్లో ఊరు నోట్ల మందు పోస్తాను నువ్వు.
లేదు చేయం సార్, చేయం. అది అయితే మీ ఇష్టం అనుకోండి సార్, మీరు అనుకుంటున్నట. అదే గంగరాలు ఏం తప్పు చేస్తే సార్, 18 నుంచి పార్టీలో పనిచేసిన ఉద్యోగంలో పాల్గొన్నాడు ఆయన, చేసిండు, మా ఊళ్ళో చేసిండు, తెలుసు మాకు.
రైట్, నువ్వు ఏం పని చేసిన వాడు ఎక్కడ తిరిగిన వాడు? నీ ఊళ్ళో చేసింది ఎంత మేర చేసినావు మనం?
ఆమెతో తెచ్చింది,
నేను అడిగేది నిన్ను అడుగుతున్నా లీడర్గా, నువ్వు మొగని అని చెప్తున్నావు కదా.
ఆమెతో తెచ్చింది సార్. ఆమె మీరు ఇచ్చిన డబ్బులు తీసుకొని మిస్యూజ్ చేసింది ఆమె డబ్బులు.
ఏ నువ్వు మొగని అని చెప్తున్నావు కదా, నువ్వు ఎంత మేర చేసినావు ఊళ్ళే?
నేను చేయను సార్. మేము అవునో కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు పనిచేసినాం కాదో అవునో మీకు తెలుసు, మీకు తెలుసు, ఆ విషయం తెలుసు.
కాదని మీరే చెప్తాను కదా, నేను పార్టీ మాట వినమని చెప్తూనే ఉన్నారు కదా మీరు.
మండల పార్టీ అధ్యక్షుడు అడగండి, కళింగరాజుని అడగండి, మేము ఎంత పనిచేసినాం. మేము చేయం సార్, మేము చేయం.
అదే నువ్వు నిర్ణయం తీసుకున్నావు కదా, పార్టీ మాట వినను, పార్టీ దగ్గర తీసేసిన పనులు చెప్తాను కదా మీరు.
మీ ఇష్టం సార్, చేయండి రా సార్.
ఇక పో అడ్డం ఇష్టంగా నువ్వే చెప్తున్నావు, నీ నోటి కూడా చెప్తున్నావు చేయమని.
నేను చెప్పండి, మేము సార్ తప్ప ఎవరికైనా చేస్తామని చెప్పినాం.
పార్టీ నిర్ణయానికి మేము ఉండమని నిర్ణయం తీసుకున్నాం. రైట్, అదే నిర్ణయం ఉంది.
మీ ఇష్టం. మేము మా గ్రామ పార్టీ మా తీర్మానం సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.